రాజమహేంద్రవరం మాన్యవీరుడు స్వాతంత్ర్య సమరయోధుడు అల్లూరి సీతారామరాజు పోరాట యోధురాన్ని నేటి యువత ఆయనను ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలని గోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యకుడు టీకే విశ్వేశ్వరరెడ్డి అన్నారు వీరుడు అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఎనిమిదవ జయంతి సందర్భంగా స్థానిక గోదావరి ఘటన ఉన్న ఆయన విగ్రహానికి టికెట్తో పాటుగా నగర కాంగ్రెస్ కార్యదర్శి పట్నాల శ్రీనివాసరావు అడ్డ తీగలకు చెందిన అల్లూరి జాతీయ యువజన సంఘం అధ్యకుడు ఆంజనేయ పీఠాధిపతి తనకు వెంకటరామయ్య తదితరులు ఘనంగా నివాళులర్పించారు పట్నాల మాట్లాడుతూ అల్లూరి సీతారామరాజును అందరూ ఆదర్శంగా తీసుకుని ఆయన ఆశారు

ఎలా జరిగింది మ్యాగ్జిన్ సిక్స్ వేరే సిక్స్ అండి సిక్స్ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి కాదు చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ ఇది ఏంటంటే మన రాష్ట్రంలో ఈ కొత్త ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కమర్షియల్ కాంప్లెక్స్ కళ్యాణ మండపాలకి అన్నింటికీ కూడా ఆల్రెడీ స్మార్ట్ ఫీల్డ్ బిగించాడు ఆదాయ తాలూకు మంచి నుంచి స్మార్ట్ మీటర్లు బిగించారు ఎందుకంటే స్మార్ట్ మీడర్ బిగించడం అంటే మనం స్మార్ట్ ఫోన్కి ఛార్జింగ్ చేయించుకునేలాగే మనం స్టార్ట్ స్మార్ట్ ఫోన్ కూర్చుకుంటాం ఎంత డబ్బులు కావాలంటే అంత డబ్బులు ఛార్జింగ్ చేయించుకుంటాం ఛార్జింగ్ అయిపోయి కానీ మళ్ళీ ఛార్జింగ్ చేయించుకోవాలి ఇప్పుడు ఈ ఆధారాలు ఏంటంటే స్మార్ట్ మీడర్ కూడా అనేది ఏంటి ముందే డబ్బులు మరి ఈ స్మార్ట్ బెడర్ స్మార్ట్ బెడలు బద్దలు పంచడం అని చెప్పి లోకేష్ గారు ఎలక్షన్ లో చెప్పినప్పుడు పాదయాత్రలో చెప్పి మరి అదే లోకేష్ గారు అదే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా ఈ స్మార్ట్ బెడలు కట్టడంలో ఉద్దేశం ఏంటో కూడా తెలియట్లేదు ప్రజలు కూడా నిజంగా చెప్పాలంటే ప్రజలు చెప్పింది కూడా నాకు తెలియదు లేదు ప్రజలు కూడా గురలేదు ఎందుకంటే ఈ స్మార్ట్ బెండర్ పెట్టవలసిన నెససిటీ ఏ వచ్చింది కదా ఉన్న బ్యాడర్లు బాగా పని అంటే కొత్తగా తీసుకొచ్చి స్మార్ట్ బెండర్లు పెట్టాం మేము వెయ్యి రూపాయలు రెండు వేలు కరెంట్ సరిపడి ఛార్జింగ్ చేయించుకోండి రేపు మళ్ళీ ఛార్జింగ్ చేయించుకోండి ఈ లోపల మనం మర్చిపోతాం ఊరికి వెళ్తాం ఎక్కడికి వెళ్తాం వెళ్ళినప్పుడు ఛార్జింగ్ చేయించుకోలేకపోతాం ఇంట్లో కరెంటు బాగుంది ఏంటి పరిస్థితి మనుషులు జరుగుతాయి కరెంటు బాగుంది ఏంటి పరిస్థితుంది ఈ రకంగా స్మార్ట్ బేడర్లు అనేవి పిలిచి మరి ప్రజలకే మన రాష్ట్ర ప్రజలకే కేంద్ర ద్రోహ జాతీ చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ మరి దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తాం ప్రజలందరూ కూడా ఏదైతే లోకేష్ గారి పిలిపించారో స్మార్ట్ బేడ్ పెడితే తీసి అవసరం అడైంది స్మార్ట్ బేడర్ పట్టుకు వచ్చి స్మార్ట్ బేడ్ రోడ్ అని చెప్పాడు కాబట్టి రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఏంటంటే ఏదైతే లోకేష్ గారు చెప్పారో మీరు పాటించండి ఎందుకంటే గొడవలా ఉంటే మన తినేస్తారు అలా జగన్మోహన్ రెడ్డి గారు దోచుకో దాచు అదే స్వామిలో మొత్తం రాష్ట్రాన్ని దోచాడు మీరు మధ్య అడిగారంలోకి వచ్చాడు మీరు కూడా చేసేదేంటి కదా ప్రజలకి ద్రోహం చేస్తారు ఈ స్మార్ట్ పేడలు అనేవి చాలా దారులు అసలు ఈ స్మార్ట్ పేడల యొక్క విషయాలు వచ్చినట్లయితే ంతా కూడా దీనికి బ్యాక్గ్రౌండ్ చాలా ఇష్టం ఉంది ఎందుకంటే మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సెబీతో ఒప్పందం చేసుకున్నాడు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో నవంబర్లో నవంబర్ ఇరవై రెండు ఒప్పందం చేసుకున్నాడు ఆ ఒప్పందం ఏంటంటే ఆదానే అనేవాడు మన రాష్ట్రానికి ఏడు వేల యూనిట్లు మెగావాట్లు ఏడు వేల మెగావాట్లు విద్యుత్ సప్లై చేస్తారు కాంట్రాక్ట్ గా ఇరవై ఐదు సంవత్సరాలు ఈ సోలార్ పవర్ సప్లై చేయడానికి అతనికి కాంట్రాక్ట్ చేశారు జగన్ జగన్మోహన్ రెడ్డి ఎవరి ద్వారా మీడియా ఎవరైనా అంటే వాళ్ళు సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా చెప్పినటువంటి చంద్రబాబు మాట్లాడతారు రూల్ ప్రకారం జగన్ ఒప్పందం చేశాడు పదిహేడు వందల యాభై కోట్లు అర్థం తీసుకున్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడు అధికారంలో రాగానే ఈ ఒప్పందం రద్దు చేయాలి కానీ రద్దు చేయాలి రద్దు చేయలేదు రెండు కారణాలు ఒకటి ఆదానీ జగన్ ఇచ్చినట్టుగా మరి వెయ్యి కోట్లు రెండు వేల కోట్ల ఇచ్చే మనోడు అక్కడ నరేంద్ర మోడీ దగ్గర బొమ్మలా ఆడతాడు కాబట్టి నరేంద్ర మోడీ పడుకున్న అబ్బాయి అంటే పడుకున్నాడు తెలియదు ఈ రెండింటిలో ఏదో జరుగుతుంది లేకపోతే మరి చంద్రబాబు నాయుడు ఈ సెమీ ఒప్పందాన్ని రద్దు చేసుకోకుండా ఉండటం అనేది మరి చాలా ఆశ్చర్యకరమైన విషయం ఇలా ఎలక్షన్లో చెప్పాడు చంద్రబాబు నాయుడు అరవై మిలియన్ పెరగవు అన్ని తగ్గించేస్తాను సంబంధించిన చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంవత్సర కాలంలో పదిహేడు వేల కోట్ల రూపాయలు ప్రజల మీద బాధపడింది మీ హెల్త్ కేర్ బిల్ తీసుకుంటే మీరు వచ్చిన బిల్లు కాకుండా మీకు మూడు వందల ఐదు వందల రూపాయలు బిల్లు అప్పటికి పదిహేడు వేల కోట్ల రూపాయలు ఇచ్చిన మరి ప్రజల మీద బాగా వేసి పెడింది జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లోనే ముప్పై మూడు వేల కోట్లు భారం అయితే ఈ మన చంద్రబాబు నాయుడు సంవత్సరంలోనే పదిహేడు వేల కోట్ల రూపాయలు ఇచ్చిన భారం వేయడం జరిగింది మరి అలాగే ఈవేళ మరి చంద్రబాబు నాయుడికి ఉద్యోగం వచ్చినారు అయ్యా మీరు ఏదైతే ఈ సెమి ఒప్పందం సెకి ఎస్ఈఐ సెకి అంటే సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ద్వారా ఆధారింతో చేసుకున్న ఒప్పందంతో దాన్ని రద్దు చేసుకుంటారా చేసుకోరా చేసుకోకపోతే మీకు ఆధారే అందించే డబ్బు లేదా నరేంద్ర మోడీ మీకు ఏం చెప్పాడు విషయాలన్నీ కూడా ప్రజలకు చెప్పాలి మీరు ఎందుకంటే బాధ్యత ఏదో పదవులు ఉండి మేడలో తీసి మార్పులు మీకు అని చెప్పిన వాడు దాని సమాధానం చెప్పబడవు అనేది చాలా దారుణం మీరు మీరుగా లోకేష్ ఇద్దరు కలిసి ఈ సెకీ ఒప్పందం సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళ ద్వారా ఆధారంగా చేసుకున్న ఒప్పందాన్ని మీరు రద్దు చేస్తారా లేకపోతే మీకు డబ్బులు గుర్తుగా ఏదో విషయాలు మీరు ఖచ్చితంగా ప్రజలు చెప్పాలి ఆదాయం ఒప్పందం చేసుకుంటే చాలా కంట్రీస్ ఆఫ్రికన్ కంట్రీస్ కానీ వేరే కంట్రీస్ కానీ వాళ్ళందరూ కూడా ఆదాయం బ్రాడ్ దాని గురించి చెప్పి చేసుకున్న ఒప్పందాలన్నీ కూడా డబ్బులు పోయినా కూడా అలా నష్టపోయే ఒప్పందాలన్నీ కూడా రద్దు చేసుకోవడం జరిగింది మరి చంద్రబాబు నాయుడు కానీ ఈ ఒప్పందాలను రద్దు చేసుకోబోడానికి కారణం ఈ స్మార్ట్ సంగతి ఏంటో ప్రజలు దేశ

ద్వారా ఆదానితో ఒప్పందం చేస్తున్నాడు ఆదానితో ఒప్పందం మరి ఏడు వేల మెగా వాట్లు విద్యుత్ సప్లైకి ఒప్పందం ఇన్ అంటే అతనికి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డికి అందించారు విషయం మనం చెప్పట్లేదు ఈ విషయాన్ని ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ వాళ్ళు అమెరికా వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసి జగన్మోహన్ రెడ్డి గారికి వాడు ఒప్పందం కోసం పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ఇచ్చేదని చెప్పి అమెరికాలో ఫెడరల్ బ్యూరో కోర్టులో జగన్ మీద ఆదాని మీద కేసు నమోదు చేశాడు మీరు అడవచ్చు కాబట్టి మన దేశంలో ఇచ్చాడు ఆదాని జగన్ తీసుకున్నాడు అమెరికా ఈ అనేవాడు అమెరికాలో నేను సోలార్ ఎనర్జీ మీద ఇరవై పెట్టుబడి పెడుతున్నాడు మీకు డబల్ ప్రాఫిట్ వస్తుంది చెప్పి అమెరికాలో ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అమెరికా వసూలు చేశాడు వాళ్ళంటే కొంతమంది అబ్బాయికి కంప్లైంట్ ఇచ్చారు ఇరవై ఐదు వేలు కోట్లు వసూలు చేసి డబ్బులు ఎక్కడ కలిసి ఏం చేస్తున్నారు ఎంక్వైరీ చేయబట్టే వచ్చి ఇండియా బట్టికొచ్చి ఆంధ్రలో జగన్మోహన్ రెడ్డికి పన్నెండు వందల యాభై కోట్ల రూపాయలు ఇచ్చి సోలార్ చేసుకుని సోలార్ ఎక్విప్మెంట్ చేసేది సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ద్వారా ఆధారితో ఎక్విప్మెంట్ చేసేదని రిపోర్ట్ ఇచ్చాడు లంచం ఓటో నేరం డబ్బు తీసుకోవడం నేరం కాబట్టి ఆదాయని ప్లస్ ఈ జగన్మోహన్ రెడ్డి మీద ఎఫ్ఐఆర్ ఫెడరల్ బ్యూరో ఆఫ్ కోర్టు అమెరికాలో జైలు నమోదు చేశారు రూల్ ప్రకారం జగన్మోహన్ రెడ్డి అమెరికా జైల్లో మోసలు అక్కడ కూడా రాదని ఇద్దరు కలిసి కానీ నరేంద్ర మోడీ గారు ఏం స్నేహితులు అమెరికా అమెరికా వెళ్ళి ఇక్కడ ట్రంప్ తో మాట్లాడి ఆ కేసు పక్కన పెట్టింది ఈ ఆధారీ జగన్ పవన్ రెడ్డి మీద కేసు లాగారు అదే నరేంద్రమోడీ ఎందుకేషన్ అంటే ఆదానిని బాబు కానీ నరేంద్ర మోడీ వేసినాడు నరేంద్ర మోడీకి మిలాపై ఆవాని ఆదాని అనేవాడు సమ్మది గేలేడు నరేంద్ర మోడీ నడుస్తుంటే ఆ మేడ అవని అక్కడికి వెళ్తే అక్కడ ఆ మేడ కూడా ఉండదు కాబట్టి ఆ జగ ఆదాని అనే ఒకటి జైన్లో పెడితే నరేంద్రమోడీ జైన్లో ఉన్నట్టుగానే కాబట్టి నరేంద్ర నరేంద్రమోడి వెళ్ళి అక్కడ ప్రభు కాలు అమెరికా చేసి ప్రముఖాలు పట్టుకొని స్టేట్ దాకా చేసిండు

మేటర్ రీడింగ్ తీసుకోవాలి అందరూ రోడ్డు మీద పడి అది వేరు చెప్పి అంతకంటే విషయం జగన్మోహన్ రెడ్డి ఇరవై ఐదు ఏళ్ళకి అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కి ఈ ఆదాయంతో ఒప్పందం చేసింది ఏంటి వాళ్ళు ముఖ్యమంత్రి అంతగా ఉంటాము అంతకాలం చేసుకోవాలి ఇరవై ఆ ఇరవై ఐదు ఏళ్ళు ఈ ఒప్పందం చేయడం వల్ల మన రాష్ట్ర ప్రజల మీద పడే భారం అంతే ఒక లక్ష అరవై వేల కోట్ల రూపాయలు బాధ పడుతుంది ప్రజల మీద వీళ్ళు జగన్మోహన్ రెడ్డి ఈ బాధ అంతా ఎవరి పొందడం ప్రజలు పోయారు ఇది ఇది చంద్రబాబు నాయుడు రద్దు చేయరు